గురువారం నాంపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి ధరణి పోర్టల్లో పెండింగ్లో ఉన్న దరఖాస్తులను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పరిశీలించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడారు.
గురువారం నాంపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి ధరణి పోర్టల్లో పెండింగ్లో ఉన్న దరఖాస్తులను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పరిశీలించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ టీఎం థర్టీ త్రీ మాడ్యూల్లో ఉన్న పార్టీషన్, సక్సెషన్ తదితర భూములకు సంబంధించిన అన్ని కేసులను వేగవంతం చేసి పరిష్కరించాలని చెప్పారు. ముఖ్యంగా క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరించే వాటికి ఆర్ఐ, సర్వేయర్లు దరఖాస్తుదారునితో పాటు క్షేత్రస్థాయికి వెళ్లి జియో కోఆర్డినేటర్తో సహా వివరాలను సమర్పించి త్వరగా పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ను ఆదేశించారు. ఈ సందర్భంగా భూమి సమస్యల పరిష్కారానికై తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన రైతులతో మాట్లాడి వారికి సంబంధించిన భూ సమస్యల దరఖాస్తులను స్వీకరించారు. అంతేకాక కొన్ని దరఖాస్తుల పరిష్కారంపై ఆర్డీఓతో చరవాణి ద్వారా మాట్లాడి తక్షణ పరిష్కారం సూచించారు. అనంతరం ఎంపీడీఓ మేరీ స్వర్ణకుమారితో మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల సర్వేను ఎలాంటి లోపాలు లేకుండా నాణ్యతగా ఉండేలా చూడాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, నాంపల్లి తహసీల్దార్ జి దేవాసింగ్, ఎంపీడీఓ స్వర్ణకుమారి, ఎంపీఓ ఝాన్సీ, మండల గిర్దావర్ దయాకర్ రెడ్డి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.